వైఎస్ వివేకా హత్య కేసులో సిట్ విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో ఆయన కుటుంబ సభ్యుల పాత్ర ఉందని సీఎం చంద్రబాబు పదే పదే ఆరోపిస్తున్నారని సిట్ తుది నివేదిక దాఖలు చేయకుండా ఆపాలని కోరుతూ వైఎస్ సౌభాగ్య వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్స్ పై విచారణ చేపట్టిన హైకోర్టు అందుకు నిరాకరించింది. తదుపరి విచారణ చేపట్టే వరకు కూడా దర్యాప్తు వివరాలను మీడియాకు వెల్లడించరాదన్న అభ్యర్థనపై విచారణను ఇవాళ్టికి వాయిదా వేసింది. మరొకవైపు ఈ కేసు విచారణ సరిగా సాగడం లేదని వివేకా కూతురు సునీతారెడ్డి ఆరోపిస్తున్నారు.
vivekananda reddy హత్య కేసు ట్విస్టులతో సాగుతోంది. విచారణ వన్ సైడెడ్ గా వెళుతోందని, అన్ని కోణాల్లో ఎందుకు దర్యాప్తు చేయటం లేదని ప్రశ్నించారు వివేకా కూతురు సునీతారెడ్డి. తనకు కొందరిపై అనుమానం ఉందని చెప్పినా వాళ్లను ఇంతవరకు విచారణ చేయకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని నిలదీశారు సునీత.
ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా పోకున్నప్పుడు రేపో మాపో ఎవరో ఒకరు మా ఫ్యామిలీ వాళ్ళని పెట్టి వీళ్ళే చేస్తారు అని బయట పెట్టే ఛాన్స్ ఉంది. ఆ భయంతో చెప్పాను. అనవసరంగా ఎందుకు పొలిటి పొలిటీషియన్స్ పొలిటికల్ మోటివ్ తోటి క్వాలిఫైడ్ రీజన్స్ తోటి అనవసరంగా మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తారన్న భయం వచ్చింది. ఎందుకంటే నేను చే ఈ ఇన్వెస్టిగేషన్ అంతా ఒక్క ధోరణే జరుగుతుంది, అన్ని విధాలా జరిగితే ఈ డౌట్ నాకు వచ్చేది కాదు.
ఇన్వెస్టిగేషన్ సజావుగా సాగడం లేదు కాబట్టే సిబిఐ ఎంక్వైరీ కోరామన్నారు సునీత. మొదట విచారణ నిష్పక్షపాతంగా జరుగుతుందని భావించామని, కానీ కొందరిపై అనుమానం ఉందని చెప్పినా వాళ్లను విచారించకపోవడంతో తనకు డౌట్ వచ్చిందన్నారు సునీత.
ఇప్పుడు చేసేదైతే ఇన్వెస్టిగేషన్ సిట్టే కదా. ఒకవేళ సిట్ నేను అనుమానం ఉంది అని చెప్తున్నప్పుడు మా ఫ్యామిలీ మీద ఉంటే కన్నా ఏదైనా బయట పెట్టట్లేదు కదా. పెట్టట్లేదంటే ఎందుకు పెట్టట్లేదు? మా వాళ్ళ మీద ఉంటే కన్నా they should have come out by now. ఎందుకంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేశారు ఇన్వెస్టిగేట్ చేశారు. నేను కంప్లైంట్ చేసిన దాని తర్వాత కూడా, నేను ఇప్పుడు కంప్లైంట్ చేసి ఎనిమిది రోజులు అయిందండి. ఈ ఎనిమిది రోజుల తర్వాత అయినా కూడా ఎందుకు ఆదినారాయణ రెడ్డి గారిని క్వశ్చన్ లేదు? ఎందుకు పరమేశ్వర్ రెడ్డి ఆయన దగ్గరే ఉన్నాడు? ఎందుకు ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బయట పెట్టలేకున్నారు? ఆయన దగ్గర ఉన్న కస్టడీలో ఉన్న మనిషిని ఎందుకు బయట పెట్టలేకున్నారు ఇన్ఫర్మేషన్?
అయితే తండ్రి లేని సునీతను జగన్ భయపెట్టి రకరకాల ప్రకటనలు చేయిస్తున్నారని టీడీపీ మండిపడింది.
vivekananda reddy గారిది ఏదైతే జరిగిందో ఆ హత్యలో దోషుల్ని శిక్షించాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. కానీ సునీతారెడ్డి గారు ఆ హత్యలో ఆ వాళ్ళ కుటుంబ ప్రమేయం ఉండబట్టే ఆమె రకరకాలుగా కేసు గురించి మలుపు తిప్పుతుంది. దీంట్లో ఎవరి పాత్ర ఉందనేది క్లియర్గా తెలుస్తుంది. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది.
వివేక హత్య కేసు విచారణ రోజుకో మలుపు తిరుగుతుండటంతో హైకోర్టులో వేసిన పిటిషన్లు ఏమవుతాయనేది ఆసక్తికరంగా మారింది. దర్యాప్తు వివరాలను మీడియా అపరాధంటూ దాఖలైన పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది.